హాయ్ హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. Welcome to Anitha official అండి. ఈరోజైతే మీ అందరికీ ఒక మంచి విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఆ మంచి విషయం ఏంటనుకుంటున్నారా? నేను మొన్నటి వీడియోలో ఒక వీడియోలో చెప్పానండి, ఒక రింగ్ లైట్ అయితే ఆర్డర్ పెట్టాను అని. ఆర్డర్ పెట్టిన తర్వాత ఏం జరిగింది అసలు అర్థమే కాలేదనమాట. ఫుల్ మైండ్ అంతా కన్ఫ్యూజన్గా ఉంది. ఎలా ఉండిందంటే బాక్స్ మాత్రం నీట్గా ఉందండి, మొత్తం అంతా లేను బాక్స్ మాత్రం నీట్గా ఉంది, స్టాండ్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ అందులో రింగ్ లైట్ ఉంటుంది కదా, అదైతే అదైతే ఫుల్ డ్యామేజ్ అయిందండి. ఒకటైతే చాలా చాలా డ్యామేజ్ అయింది. కానీ బాధపడ్డాను అనమాట, ఇక వేస్ట్ అనమాట డబ్బులు, ఇక ఇంత ఛీ ఇంత తీసుకున్నా కూడా వేస్ట్ అయిపోయింది అనుకున్నా. కానీ ఒక్కటండి, ఫ్లిప్కార్ట్ వాళ్ళు అయితే నిజంగా రిటర్న్ తీసుకుంటారో లేదో నాకైతే తెలియదు. నేనైతే ఇంతవరకు ఫ్లిప్కార్ట్లో అయితే రిటర్న్ అయితే అస్సలు పెట్టలేదండి. ఇప్పుడైతే మీకు కూడా మీతో కూడా షేర్ చేసుకోవాలా, మీతో కూడా చూపి చూ చూపిద్దామని అనుకుంటున్నాను. ఇంతవరకు ఎప్పుడు రిటర్న్ పెట్టింది లేదండి. ఎందుకంటే నేను ఏం తీసుకున్నా కానీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకుంటాను అనమాట. మీ మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నా, మీతో కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మార్నింగ్ అయితే ఓపెన్ చేశానండి. అది ఎలా ఉంది అంటే ఫస్ట్ పెట్టిందేమో చాలా ఘోరంగా వచ్చిందండి, నిజంగా చాలా చాలా ఘోరంగా వచ్చింది అనమాట. మార్నింగ్ అయితే ఛార్జింగ్ పెట్టేసి చూశాను. ఇప్పుడు మీ ముందు కూడా చెక్ చేస్తాను తప్పకుండా, ఓకేనా? ఎందుకంటే మీరు ఒక్కరు ఎవరైనా కానీ ఒక్కరు మోసపోతే మోసం చేసేవాళ్ళు ఉన్నంత కాలం మోసం చేసేవాళ్ళు పుట్టుకు వస్తూనే ఉంటారు అనమాట. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే నిజంగా అండి. ఇవి చూసారా, ఈ బోల్ట్స్ చూసారా ఒకసారి, ఎంత మంచి ఎంత మంచిగా ప్యాకింగ్లో ఉన్నాయి ఇవి. నిజంగా మోసపోయాము అంటే ఒక్కసారి మోసపోయామంటే ఇంకొకసారి ఆ ప్రోడక్ట్ కొనాలా వద్దా అని మనం ఆలోచిస్తుంటాము. నిజంగా ఇంత మోసం మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారని అసలు అనుకోలేదండి నేను. నిజంగా చాలా చాలా బాధపడ్డాను అనమాట. ఎందుకంటే ఒకటి కాదు రెండు రూపాయలు కాదండి, వేలు వేలు పోసి కొంటాం అనమాట. ఎందుకు ఒక ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాము. అలాంటప్పుడు మేము నేను కూడా అంటే యాజ్ యూజువల్గా మేము కూడా సెర్చ్ చేసే తీసుకున్నాం, దానికి రేటింగ్ అంతా చూసే తీసుకున్నాం అనమాట. అంతా చూసి తీసుకున్నా కూడా ఎక్కడో ఒక్కసారి మనము తప్పటడుగు వేస్తూనే ఉంటాము. అట్లనే నేను కూడా సేమ్ సిచ్యువేషనే, కానీ రిటర్న్ పెట్టేసామండి. ఆ రోజు వచ్చిన రోజే రిటర్న్ ఓం నాన్న అది వచ్చిన రోజే రిటర్న్ పెట్టాను అనమాట. మా వారైతే ఈవినింగ్కి వచ్చారు, చూశారు ప్యాకెట్ అంతా ఓపెన్ చేసి. ఇది ఉంటుంది కదా, సేమ్ ప్యాకెట్ అండి, సేమ్ ప్యాకింగ్ అనమాట. ఇంత మంచిగా ప్యాకింగ్ ఉన్నప్పుడు ఎవరు ఎవరు నమ్ముతారు చెప్పండి? చెడుగు వచ్చింటుందని ఎవరు నమ్ముతుంది? ఈ ఈ ప్యాకింగ్ ఏమో మంచిది వేశారు, ఈ ప్యాకింగ్ ఇట్లాంటి ప్యాకింగ్ ఏమో మంచిది వేశారు, లోపల లైట్ మాత్రము అంత పోయిందండి, మొత్తం ఎట్లా పడితే అట్లా పోయిందండి.
ఎట్లా అనుకున్నారంటే చూపిస్తాను నేను మీతో కూడా. ఇలాంటివి ఎలా ఇచ్చారు అంటే ఈ అట్టపెట్టెలో ఏవో పాత ఉంటాయి కదా, ఇట్లాంటివన్నీ ఊడి ఊడిపేసినారండి అప్పుడే. ఈ అట్టపెట్టెలో ఎట్లా పడితే అట్లా తీసేసి ఈ రింగ్ లైట్ ఉంటుంది కదా, ఈ రింగ్ లైట్ కూడా ఒక కవర్ వచ్చింది. ఆ కవర్ అయితే నేను తీసేసాను, ప్రజెంట్ అయితే ఇప్పుడు లేదు. ఆ రింగ్ లైట్ లోపల వేసేసారనమాట ఇవి నెట్లు, ఈ బోల్ట్లు అన్నీ. కానీ మేము ఆర్డర్ పెట్టిన తర్వాత రిటర్న్ పెట్టేశాము. రాగానే చూద్దాం వస్తుందో రా, నేనైతే నిజంగా రాదని అనుకున్నానండి, గాడ్ ప్రామిస్. అంటే ఎందుకు రాదని అనుకున్నానంటే ఇంత జరిగిన తర్వాత ఎవరు తీసుకుంటారు, ఎవరో ఫేక్ ఐడి వాళ్ళు ఏమైనా పెట్టుంటారేమో, వాళ్ళు ఇంకా రిటర్న్ తీసుకోరని అనుకున్నా. ఇంకొకసారి ఆ యాప్ని డిలీట్ చేయాలనుకున్నానండి, అంత కోపం తెప్పించింది. కానీ అది నా చేతిలోనే ఇంకా బతికి బయటపడింది అనమాట. నిజంగానే చెప్తున్నా, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అంత మంచిగా డబ్బులు పెట్టి తీసుకున్న తర్వాత అర్రే వస్తుందా రాదా ఒకటి కన్ఫ్యూజన్ అయితే ఉండింది నిజంగానే. నిన్న నైటు అంటే పంతొమ్మిది తారీఖు ఉండింది రిటర్న్ ఆర్డరు. కానీ మళ్ళీ ఏంటో మళ్ళీ అది అన్ఎక్స్పెక్టెడ్గా నిన్న నైటే వచ్చేసిందండి, నిన్న నైటే వచ్చేసింది. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి వచ్చేసి ఇదండి, స్టాండ్ ఫస్ట్ సారి ఇచ్చారు కదా, అది మాత్రం చాలా బాగుంది. ఇదైతే ఇంకా ఓపెన్ చేయలేదు. ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే మంచిగా వచ్చింది అని ఒక నమ్మకం అనమాట. కానీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. అదైతే మా వారు ఓపెన్ చేసి మార్నింగే చూసేశారు. అంటే కొంచెం చిన్న ఒక టెన్షన్ ఉంటుంది కదా, ఎలా ఉంటుందో ఏంటో, ఫస్ట్ సారి ఇలా మోసం మోసం మోసపోయినామని. మోసం అదే చెప్తున్నా కదండి, మోసం చేసే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు అన్నమాట. ఈ రింగ్ లైట్ ఎందుకు తీసుకుంటున్నామంటే నైట్ టైమ్స్ నేను కొన్ని కొన్ని సందర్భాల్లో లైవ్ చేస్తుంటాను అనమాట. అందుకోసమని మాత్రమే ఈ రింగ్ లైట్ అవసరం పడ్డది. అంటే మొన్న మొబైల్ టార్చ్ అట్లా కరెంటు ఇది అయినప్పుడు అట్లా చేసుకున్నాను. అందుకోసమని మా వారు నా మంచికి కొంచెం నేను ఒక్కసారి అన్నాను రీ ఇట్లా అండి రింగ్ లైట్ అని చెప్పగానే సరేలే అని సెర్చ్ చేసి ఇక నా తీసేసుకున్నారనమాట. తీసేసుకుంటే ఇదేమో మంచిగా వచ్చిందండి, ప్యాకింగ్తో సహా చాలా చాలా బాగా వచ్చింది. అదైతే ఏం బాగా రాలేదనమాట. ఇది ఇప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఇది చూడాలి ఎలా వచ్చిందో. అంటే నిన్న నైట్ రిటర్న్ వచ్చే రిటర్న్ తీసుకెళ్ళారు. రిటర్న్ ఇక వచ్చేసి ఇది ఇచ్చేసి అది తీసుకెళ్తారు. ఒకటి ఇందులో ఏంటి బాగా నచ్చిందంటే నాకు చూసారా, ఇప్పుడు మీ ముందే ఓపెన్ చేస్తున్నాను అనమాట ఇది. ఓకే, పర్వాలేదు, చాలా బాగా వచ్చింది, బాగానే వచ్చిందండి. అది చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే అది నిజంగా ఇది కూడా చాలా బాగుంది. కానీ ఎందుకు పడిపోయాయి దీనికి అంటే అలా ఆవుట్లకి ఉండలేదన్నమాట. వీటికి ఒరిజినల్గా చాలా బాగా ఇచ్చారు.
ఇదండి ఓవరాల్గా ఇదైతే తీసేసుకున్నాను. ఇది మంచిగా మనం సెట్టింగ్ చేసుకొని మనం పెట్టుకునే దాంట్లో ఉంటుంది అంతే. ఇదైతే ఓపెన్ చేసినా చాలా బాగానే వచ్చింది. మళ్ళీ అక్కడ ఇక్కడ వేయడం ఎందుకు, నెట్లన్నీ పోతాయని చెప్పేసి ఇందులోకి పెడుతున్నా. ఇప్పుడైతే రింగ్ లైట్ అయితే చూపించాలనుకుంటున్నా మీకు. మా అలాగే ఎవరు మోసపోకూడదు అని. ఎవరైనా కానివ్వండి, నామోషి లేకోకుండా ఎటువైనా మీకు ఆర్డర్స్ వెనక్కి పెట్టాలంటే ధైర్యంగా రిటర్న్ పెట్టేసేయండి, తెచ్చిస్తారండి. అట్లా ఏం చేయరు. అంటే మీ దగ్గర ఉండే ప్రోడక్ట్ని వాళ్ళు అడిగారు అనమాట, ఫస్ట్లోనే అడిగారు, డ్యామేజ్ అయిందని మేము పెట్టేశాము. వాళ్ళు అడుగుతారనమాట మీకు వచ్చిన తర్వాత ఏమైంది అని. మళ్ళీ ఏదన్నా కానీ అవ్వచ్చు. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం రిటర్న్ పెట్టడం ఇది. అప్పుడు ఒకసారి పెట్టాము, అది నా విషయం కాదు, మా వారి విషయంలో అదైతే పెట్టాము. ఇప్పుడైతే ఈ ఛార్జింగ్ ఇది మాత్రం ఇవ్వరండి, ఇది మాదే. ఇట్లాంటి ఒక అడాప్టర్ ఇస్తారు. ఇది నెట్లు బోట్లు ఇవన్నీ మనం సెట్ చేసుకోవాలి ఉంటుంది, ఓకేనా. నాకైతే నిన్న నైట్ అంటే మేము మా దగ్గర ఉండే తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేటట్లయితే నిజంగా మేము మోసపోయిన వాళ్ళమే అవుతాము. కానీ ఇప్పుడైతే మన దగ్గర ఇంకా ఫస్ట్ తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ ఒకటి మన దగ్గర ఉండే తీసుకెళ్తారు కాబట్టి సో హ్యాపీగా నమ్మొచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు ఇక్కడే ప్లగ్ ఉంది, మీకు చూపిస్తున్నా మన కొత్త కొత్త ఇంటికి ఎలా వచ్చేసిందో అని, ఓకేనా. ఇందులో కలర్స్ కూడా చేంజ్ చేసుకోవచ్చండి మంచిగా. ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. లేనా ఇద్దో నానా అట్లానే అనమాట. ఇంకొకటి మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాను. ఇదో ఇట్లా ఈ మధ్యలోకి దీనికి కూడా ఒక కవర్ వచ్చింది. ఇంతకు ముందు వచ్చింది, ఇది మొత్తం ఊడిపోయిందండి, ఇది మొత్తం ఊడిపోయింది. దీన్ని ఇట్లా వచ్చేసింటే ఇది మొత్తం దుమ్ము పట్టిందండి. ఈ దీంట్ లోపలంతా దుమ్ము దుమ్ముగుంది అంతా. ఎట్లుందంటే అప్పుడు ఇక్కడంతా తగిలేశారు, వాడేసి పడేసిన దాంతో మాకు ఇవ్వాలని చూశారు. అది ఎంత మాత్రం కరెక్టు మీరే చెప్పండి. ఇక్కడైతే ఒకటి అడాప్టర్ ఉంటుంది. ఇది అంతగా యూజ్ కాదండి, నేను ఎక్కువ షార్ట్ వీడియోస్ చేసుకుంటుంటా కాబట్టి ఇక నైట్ టైమ్స్ లైవ్ చేస్తుంటా, లైటింగ్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి మా వారైతే ఇది ఎందుకు తీసుకోలే అని చెప్పారు కాబట్టి ఇక మేము ఇంకా సక్సెస్ కాలే ఏమీ కాలే, అయినా కూడా ఇలాంటివన్నీ తెచ్చిస్తుంటారు. ఓకే పర్లేదు, పాత దాంతో పోల్చుకుంటే ఇది నిజంగా హండ్రెడ్ లీటర్ బాగుంది. దీని దీనికి ఇప్పుడు చూసారా ఇట్లా ఇట్లా పైన ఇట్లా తగిలించుకోవచ్చు. ఆ పాతదానికి ఇక్కడ ఫుల్ కట్ అయిందండి, అట్లుండింది. ఇప్పుడైతే నేను లైట్ అయితే ఆన్ చేయాలనుకుంటున్నా, మీకు ఇద్దరు మీకు కూడా చూపించాలనుకుంటున్నా ఎలా వస్తుందో చూడాలి. ఇక్కడైతే అడ్జస్ట్మెంట్ ఉంటుంది, on off, colours down, plus కావాలంటే ప్లస్, మైనస్ కావాలంటే మైనస్, ఇది ఆన్ చేసుకొని అట్లా మొత్తం చేసుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇప్పుడు నా ఫేస్ ఎలా వెలిగిపోతుందో చూడాలన్నమాట. ఇది స్విచ్ ఆన్ చేయగానే ఇట్లా కలర్ వస్తుందండి, చూసారా. అంటే బ్లూ కలర్ వస్తుంది, అది అంతగా తెలుసడం అదే చూడ చూసారా అట్లా వస్తుంటుంది అనమాట. అదే ఇట్లా అట్లా లైటింగ్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడైతే దీన్ని గట్టిగా ఇట్లా ఒక ప్రెస్ రెడ్ బటన్ ఉంటుంది, దాని మీద ఇట్లా ఆన్ పట్టుకుంటే అది ఆటోమేటిక్గా ఆఫ్ అయి చూసారా ఎలా ఆన్ అయిందో, ఇదన్నమాట.
మన ఫేస్ ఇది ఆఫ్లైన్, ఇది ఆన్లైన్ అనమాట. ఇది వచ్చేసి లైట్గా ఉందండి కలరు. ఇప్పుడు మైనస్ చేస్తున్నా, చూసారా, కొంచెం లైట్ అదో అట్లా లైట్గా అయిపోయింది, ఇంకా లైట్గా అయిపోయింది, ఇంకా లైట్గా అయిపోయింది. అట్లా త్రీ టైమ్స్ అట్లా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇదైతే హై అనమాట. చూడండి ఎంత హైట్ వచ్చిందో చూడండి, చూసారా. ఇదన్నమాట ఫేస్ వచ్చేసి ఇలా ఫుల్ గ్లోగా ఉంటుంది. అంటే గ్లో అని కాదు, ఇట్లా ఉంటుందండి. ఇది రింగ్ లైట్కి ఉండే స్పెషాలిటీ అనమాట. ఇంకోటి గోల్డెన్ కలర్, ఏ గోల్డెన్ కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇది ఒక కలరు, ఇది ఫుల్ గోల్డెన్ కలరు. ఫస్ట్ పెట్టింది లైట్ కలర్ది, ఇప్పుడు పెట్టింది ఒక గోల్డెన్ కలర్ది. ఇట్లా లేదు, ఇప్పుడు పెట్టింది ఫుల్ వైట్ అనమాట. ఇది బంటు ఇది రా నాన్న, చూసారా, ఫుల్ ఫుల్ లైట్ అనమాట. అది అలా పెట్టుకోవడం కంటే ఇలా పెట్టుకోవాలి. బాగుందానా? తప్పకుండా ఎలా ఉందో చెప్పండి, ఓకేనా. ఓవరాల్గా ఇది మేము మోసపోయి మళ్ళీ రిటర్న్ బ్యాక్ వచ్చేసింది. మన వస్తువు అయితే మనకు వచ్చేసింది. మనం ఎవరికి మోసం చేయకోకుండా ఉంటే ఇది గోల్డెన్ కలర్, ఇది నార్మల్ వైట్ కలర్, లే ఇది ఫుల్ గోల్డ్. త్రీ కలర్స్ వస్తాయండి, లెక్కు లైటు, లైటు గోల్డ్ అట్లా. ఇది గోల్డ్ కలర్ అనమాట. ఇట్లా ఉంటుందండి, ఓకేనా. ఇది మన ఇది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం ఛార్జింగ్ పెట్టుకొనే చేసుకోవాలండి. ఇది ఛార్జింగ్ లేకోకుండా అయితే కుదరదు అనమాట. ఛార్జింగ్ అవ్వదు ఇది. మనం చా కన్వర్ట్ చేసుకొని ఇక మనం ఈజీగా చేసుకోవచ్చు, ఓకేనా అండి. ఇది ఎవరికైనా నచ్చితే తీసుకోండి, ఓకేనా. మోసపోకండి. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నానండి. ఇట్లా ఆఫ్ చేసేసి మనం ఇక నీట్గా ఎగబెట్టుకునే దాంట్లో ఉంటుంది. ఇదండి మన ఎట్లా రిటర్న్ పెట్టేసిన కాబట్టి మళ్ళీ మంచిదే తీసుకొచ్చి ఇచ్చారు. చాలా చాలా హ్యాపీ, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినా వచ్చినప్పుడు అయితే. మా వారికి అయితే thank you అయితే ఎన్ని thanks చెప్పినా తక్కువే. ఎందుకంటే నాకు అంటే మనకు తెలియని వాళ్ళు ఇక వచ్చింది ఇక వేస్ట్ అని అక్కడ పడేయడం కంటే మళ్ళీ దాన్ని రిటర్న్ పెట్టి మళ్ళీ తెప్పించి మళ్ళీ ఇచ్చారు కదా, అందుకని వాళ్ళకి నిజంగానే ఒప్పుకోవాలి. చాలా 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 హ్యాపీగా ఫీల్ అయినాను. ఈ హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకున్నందుకు thank you so much అండి. ఆ అవకాశం మీరు ఇచ్చారు నాకు. ఇంకా మన ఛానల్ ఇంకా పెద్ద పెద్దగా మంచిగా ఎదగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో ఇంకా ఎక్కువ గ్రోత్ రావాలని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. మీరు కూడా కొంచెం ఎక్కువ సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్గా వీడియోలు అయితే నేను తీసుకొస్తుంటాను, ఓకేనా. వీడియో ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, ప్లీజ్, ఓకేనా. అందరికీ బాయ్ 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 అండి. Thank you for watching.